శ్రీ తిరుమల రామచంద్ర గారి సాహితీ సుగతుని స్వగతం 17వ చివరి భాగం. తెలుగునాట తొలి నాటకం క్రీడాభిరామం. నాటికి నేటికి దేశాన్ని కొత్త తెన్నుడు చూపుతూ అభ్యుదయ పథంలో అంగలేస్తున్న తెలుగునాట భావుకత పొంగి పొర్లే తెలుగు జాతికి మొన్నటి దాకా నాటకాలు లేవంటే నమ్మటమెలా? కనిపించిన దాన్నంతా కవిత్వంతోనే కన్నుల పండుగ చేసుకుంటూ కలలుగాంచే తెలుగు దృశ్య కావ్యాన్ని భావించకపోయాడంటే ఒప్పుకోవడమెలా? నేటిలాగా నాడు కూడా పైవారి ఉపేక్ష కల నాటకాలు శలమైపోవటానికి కారణమై ఇంగ్లండ్లో 17వ శతాబ్దిలో ఒక వింత జరిగింది. నాటకాలు చూసి ప్రజలు పతితులైపోతారనే భయం సనాతనులు ప్యూరిటన్లు నాటకాలపై కత్తి కట్టి నాటక ప్రదర్శనాలకు అవకాశం ఇస్తే కదా ఇటు అనే అభిప్రాయంతో దేశంలో ఉన్న రంగస్థలాలన్నింటినీ మూయించేశారు. మన సనాతను స్మృతికారుడు ఆ ప్యూరిటన్ల కన్నా రెండాకులు ఎక్కువేశాడు. కావ్యాలాపాంశవర్జయే, కావ్య ఆలాపాలు కూడదు, వాటిని మానాలి అని శాసించారు. నటులు అపాంక్తేయులను బహిష్కరించి అయినా అభినవ గుప్తాచార్యుడు ప్రకరణాంతంలో అన్నట్టు భరతముని కాలం నుంచి ఇవాల్టి వరకు మహానటులున్నారు. నాటక కళ నశించలేదు. కింటు ప్రథమానాట్యావసరం క్రమ ప్రవృత్త విరించి వచన ప్రవర్తక భరతముని శాసనానువర్తి శిష్య పరంపరా పరిచయ గతాద్యతన కాలావధి మహానటన స్వక ప్రవృత్తి విశేషోపదేశ వరం. దీనికి కారణం నాటక రచన మానవ జీవితంలో రంగరించుకుపో. కళకన్నిటికీ అనుకరణ మూలమైనట్టే నాటక కళ కూడా మూలం అనుకరణే. కారు మబ్బులు చూసి మత్తెల్ని నర్తించే నమి, కలకలలాడే కోయిలలు, చీము చిటుక్కుమంటే బెదరిపోయే లేళ్ళు ఆది మానవుడి భావరాగ తాళాలు నేర్పి అయినప్పుడు మానవజాతి తొలి సాహిత్య భాండారమైన వేదం రూపక బీజాలు కానరావడంతో వింతే. ఋగ్వేదంలోని సరమాఫణి సంవాదం, యమ యమీ సంవాదం, పురూరవ ఊర్వశీ సంవాదం మన రూపకాలు తొలిచారు. తర్వాత ఎన్నదగినది బృహద అరణ్యకంలో విదుషి వాచక్నవి అయిన గార్గి యాజ్ఞవల్కుడితో అతని పత్ని మైత్రేయితో జరిపిన బ్రహ్మ మీమ. ఇవన్నీ ఛాయా మాత్రం. కానీ పాణిని కాలానికి నాటకాలు ప్రచురంగా ఉండటం మాత్రమే కాదు, నాట్య సూత్రాలను కృతాశ్వ శిలారులనేవాడు రచించినట్టు అష్టాధ్యాయే సాక్షి. ఇక రామాయణ రచనా కాలానికి శైలూషులు నాటక శైలుషు సమాజాలు, నాటక మందిరాలు, నాటకాలు ఉన్నట్టు పెక్కు నిదర్శనం. స్వయంతు భార్యాం కౌమారీం చిరమభ్యుదితాం సరీం శైలూషీం ఇవ మాం రామ పరైక్షో నాతుమిచ్ అయోధ్యనా దయంతి తవా భాంతిం లావయం చ చాపరే కాటకావ్య పరే స్మాహు సహాస్యాని వివిధాని చ అయోధ్యకాండ. అరాచకం ఉండే ప్రకృతులైన నట నర్తకులు ఉండు. దేశాన్ని అభివృద్ధి తెచ్చే ఉత్సవాలు, సమాజాలు, రంగస్థలాలు పెంపొందవని వాల్మీకి మరొక చోట నా రాజకీయ జనపదే ప్రకృష్ట నట నర్తక ఉత్సవాశ్చ సమావాశ్చ వర్ధంతే రాష్ట్రవర్ధన అయోధ్యకాండ. కనుక బౌద్ధ యుగంలో రకరకాల రూపకాలు వెలిశాయి. బుద్ధుడు స్వయంగా నాట్యశాస్త్రవేత్త అని లలిత విస్తరంలో బుద్ధుడి తొలి జీవిత చరిత్రలో బుద్ధుడు రాజగృహంలో ఉన్నప్పుడు ఆయన శిష్యుడు మౌద్గల్యాన్ని తన శిష్యుడు నటన కౌశలం చూపారు. బింబిసారుని ఆస్థానంలో నాగరాజుల గౌరవార్థం నాటకం ప్రదర్శించబడింది. బుద్ధిని ఎదుట రాజగృహంలో కువలయ అనే దాక్షిణాత్య నటి ఆయన చరిత్రని అభినయించింది. కుశజాతకం, ఉభయ జాతకం, తన పేర రాతకం మున్నగు జాతక కథల్లో నట సమాజ నాటకాల ప్రసక్తి అనేక సార్లు వచ్చి అశోక చక్రవర్తికి నాటకాలంటే చాలా ఇష్టమున్నట్టు గిర్నార్ శాసనంలో ఉంది. ఉత్సవాల్లో నాటకాలు ఆడేవారిని మహావంశంలో రాయబడి అశ్వఘోషుడు పారిపుత్రుని బౌద్ధ వద్ద దీక్షను ప్రకరణంగా రాశారు. వేదాల్లో రూపక బీజాలున్నాయి కనుకనే బ్రహ్మ ఋగ్వేదం నుంచి వాచికాన్ని, సామం నుంచి అంగీతాన్ని, యజుర్వేదం నుంచి అభినయాన్ని, అధర్వణం నుంచి రసాలను గ్రహి సార్వవర్ణికమైన నాట్యవేదమని పంచమవేదాన్ని ప్రవర్తించాడు భరతుడి. తన సాహిత్యశాస్త్రంలో వివరించి జగ్రాహ పాఠ్యం ఋగ్వేదా సానుభ్యో గీతమేవ యజుర్వేదాదభినయాత్ రసాదాధర్వణారం వేదోపదేదై సంబద్ధో నాట్యవేదో మహాత్మన ఏవం భగవతా సృష్టో బ్రహ్మణ లలితాత్మకం న వేద వ్యవహారోయం సంశ్రావ్య శూద్రజాతిషు తస్మాత్ వృద్ధాసు వేదం పంచమం సార్వవర్జిత. వివిధ రూపాల్లో ఉన్న ఈ రూపకాలను వింగడించినవాడు తొలుత భరతుడు. అతడు రూపకాలు 10 ప్రధాన భేదాలు, 14 ఉపభేదాలు తర్వాత వాడైన ధనికుడు తన దశ రూపకంలో భరతుని పద్ధతిని అనుసరించి కోహలుడు 10 ప్రధాన రూపకాలను 20 రూపకాలను భావ ప్రకాశకంలో శారదాతయ 10 రూపకాలు 20 ఉపరూపకాలను విశ్వనాథ కవిరాజు సాహిత్య దర్పణంలో 10 రూపకాలు 18 ఉపరూపకాలు వేమ భూపాలుడు సాహిత్య చింతామణిలో మొత్తం 20 ఉపరూపకాలను, సర్వజ్ఞ సింగ భూపాలుడు రసార్ణవ సుధాకరం 10 రూపకాలను నిర్వచించి లాక్షణికుడు సమకాలీన మానవ జాతి చిత్తవృత్తి ఈ రూపకాల పరిగణనలోకి కారణంగా కోహరుడు ఉపరూపకాలలో మార్దీ దేశి అనే భేదాలు వివరించి విశిష్ట సంపాదించి అతని ఉపరూపకాల్లో 10 మార్దీ రీతిని నాటిక ప్రకరణ బాణిత హాసిని వియోగిని జీవిక కలోత్సాహ చిత్ర జుగుప్సిత చిత్రతాళ వీటిలో నాట్యం కాని సంగీతం కాని ఉంటుంది. దేశీ రీతిని నృత్య సంగీతం ప్రధానం. డోంబిక భాణకం ప్రస్థానం సిద్గకం భాణిక ప్రేరణ రామక్రీడ రాగకావ్యం మల్లీన రాసకం వీటితో తులి ఆరు సుకుమారు అర్వాచీన అలంకారికులకు మార్గదర్శకుడే సాహిత్య దర్పణకారుడు. నాటకం ప్రకరణం బాణం ప్రహసనం డిమం వ్యామోహ సమపకారం వీధి అంకం ఈహామృగం అనే రూపకాలను నాటిక త్రోటకం గోష్ఠి పట్టకం నాట్యరాసకం ప్రస్థానం ఉల్లావ్యం ఉల్లాస్యం కావ్యం ప్రేక్షణం తార రాసకం సంతాపకం దిగంతరి గణితం శిల్పకం విలాసిత దుర్మల్లి ప్రకరణ హల్లేశ బాణి అనే ఉపరూపకాలు చెప్పారు. ప్రధాన రూపకాలు 5 బాణం ప్రహసనం వ్యాయోగం. వీటి ఏకాంకికలైనట్టే ఈ ఉపరూపకాలు 18 10 గోష్ఠీ నాట్య విలాసిత రాసికం ఉల్లాస్యం కావ్యం ప్రేక్షణం రాసకం శ్రీగదితం విలాసిక హల్లీసం బాణిక ఏకాంకికలు కావడం గమనించలే. భణం వీధి వంటి ఏకపాత్రాభినయం ఏకపాత్రానుకృతి గల ఏకాంకికలు సంపూర్ణ నాటకానికి మూలమైపోయి మొదటి అపరిష్కృత నాటకాన్ని భాండవమని, పరిష్కృత నాటకాన్ని నాట్యమని వ్యవహరించే వాళ్ళని అభినవ గుప్తాచార్యుడన్న. తస్యా శాస్త్రం శాసనం బాహ్య భాండనాట్యాది వైలక్షణ్యేన సమ్యక్ సత్స్వరూపాన మోప ఏకాంకిక అన్నిట్లోనూ తక్కిన రూపకాలు వీధి మూలమంటానికి ప్రధానక అలంకారికుడు చెప్పిన వీధి లక్షణాలను దాదాపు ప్రస్తావనంగా ప్రస్తావన నాటకానికి ఆముఖమైన వీధి రూపకాలకు మూలమనడం అసమంజసంగా. వీధి అనగా బజారులో వివిధ వస్తువులను చూస్తూ వెళ్ళే తెరువనిలా వీధి రూపకంలో నటుడు వివిధ రసాలు వరుసగా సూచిస్తూ వివిధ నాటకాలు వర్ణిస్తూ సామాజికులను రంజింపజే వీధి నానా రసానాంచ అత్త మూలా రూపతయా స్థితి అత్వమాలా రూపతయా స్థిరత్వావీధి సాహిత్యదర్. దశరూపకకారుడు మొదలు సింగభూపాలుడి వరకు లాక్షణికులు నిర్వచించిన వీధి లక్షణాల సారం. వీధి రూపకంలో శృంగార రసం ప్రధానం. అది కూడా సూచ్య. తక్కిన రసాలు స్పృశించవచ్చు. ఒకే అంకం ఉండాలి. ముఖ నిర్వహణ సంధులు చాలు. ఒకడు కాని ఇద్దరు కాని పాత్ర ఉండాలి. వృత్తి కైశికిగా ఉండాలి. ఆ ముఖానికి ఉండే వీధ్యంగాలు తప్పు. లాస్యాంగాలు ఉంచినా ఉంచచ్చు, లేక మానచ్చు. నాయిక అనురాగవతి అయిన సామాన్య లేక పరకి వీధ్యంగాలు ఎక్కువగా ఉన్న వస్తువైన కులస్త్రీని నాయికగా వర్ణించరా. దీనికి ఆముఖానికి సమానంగా ఉండి తీరాలన్న అంగాలు పదం. ఉద్ఘాత్యకం అవలంగితం ప్రపంచం త్రిగతం ఛలం వాక్కేళి అరిబలం గండం అపస్కంధితం నాలిక అసత్ప్రలాపం వ్యాహారం మార్దవం అంటే మృదువం. సంస్కృత సాహిత్యంలో వీధి రూపకాలెన్నో వెలసు. కానీ మనకిప్పుడు లాక్షణికులు తమ గ్రంథాలు ఉదహరించిన పేర్లు లేవు. శారదా తనయుడు బకుల వీధిని ఇందులేఖను యథా బకుల వీధి చా ఇందులేఖాదయో యథ. సాహిత్య దర్పణగాడు మాళవికా వీధిని, శంకరభూపాలుడు మాధవి వీధిని పేర్కొ. మాలతిక కామదత్తాని మరి రెండు వీధుల పేర్లు కూడా విన్నాం. ఇప్పటి వరకు 3 పద్యాల కన్నా దొరికిన మరొక వీధి ప్రేమాభిరామ్. ఇది రావిపాటి త్రిపురాంతకుడు రచన. ఈయన కృతుల్లో త్రిపురాంతక ఉదాహరణ మాత్రమే మనకు పూర్తిగా దొరికి. ఈ ప్రేమాభిరామమే శ్రీనాథుడి క్రీడాభిరామానికి మాతృక మూలం. తెలుగులోనూ మనకు లభించిన వీధి నాటకాలు రెండు. మొదటిది శ్రీనాథుడి క్రీడాభిరామం, రెండవది విజయనగరస్థాన విద్వత్కవులు పేరి కాశీనాథ శాస్త్రి గారు. తెలుగు లాక్షణికుల్లో మొదటి వాయుడైన విద్యానాథుడి కాలానికి అనేక నాటకాలున్నట్టు బసవ పురాణం చాటిన ఆ లాక్షణికుడు సంస్కృతంపై చూపిన మమతలో తెలుగుపై కొద్ది కాడా చూడ. పెదకోమటి వేమారెడ్డి సర్వజ్ఞ సింగ భూపతి తమ సంగీత లక్షణ గ్రంథాలు దేశీగతులు నిర్వచించిన నాటకాల విషయంలో పక్షపాతం చూప చివరికి నాటక లక్షణం చెప్పిన శ్రేయస్సు తొలిసారిగా చిత్తర కవి పెద్దనకు 1550లో దక్కి. ఈ పెద్దన తన లక్షణ సంగ్రహంలో తెలుగున నాటక లక్షణ విలనెవ్వరు చేయలేడు. వృషదస్వసుతా లలితమత్ నీదు కృపచే తెలిసిన ఎంత అనత్తు దిదిచధ్వంసి అని తృతీయ శ్వాసంలో 57వ పది. తెలుగులో అన్ని రకాల రూపకాలు నాటకమనే వ్యవహారం ఉంది. దాన్ని చిత్రకవి పెద్దన లక్షణబద్ధం చేసే నాటకము ప్రకరణము బాణము ప్రకటనం దిమ వ్యాయోమననుసార అమరు వీధియును అంకములు మరి ఈహామృగం కూడి దశరూపకంబులింది నాటకం అను పేరు వాటిడునందుకు సంధులు గలవైన అత సరమిత అతడు చెప్పిన వీధి లక్షణం ఇది.
వేసామంటే నేను
8వ వీధి అను నాటకంలో కల్పితమితి స్వత్తంబు ధీరోద్ధత నాయకుండు శృంగారస సూచన మాత్రం వైగుండు శృంగార రసం కైశికావృత్తి బాణవదగం ఉద్ఘాట్య కాదులై అంగములు పదమూట నగును ఇతేది నాటకం వెన్నగా అనే మొదట నాటక లక్ష్యం చెప్పినట్టు ఆయన గర్వపడ్డ చెప్పిందంతా అంతకుముందు దాదాపు 4-5 శతాబ్దాలకే ఆగిపోయి సంస్కృత అభిమానులైన కొందరి గోష్ఠులు మాత్రమే ఉన్న సంస్కృత రూపకాల లక్షణమే తెలుగుదేశీ నాటకాలు. ఆయన తలపైన తలపల లాక్షణికులు కళ్ళు మూసుకున్నంత మాత్రాన నాటక రచన ఆగిపో. ఏతావదా మనకు ఉపలబ్ధమైన శ్రీనాథుడి క్రీడాభిరామమి తొలి తెలుగు నాటకమటు. క్రీడాభిరామం ఉల్లా బళ్ళార రాజుల రాజధాని ద్వార సముద్రం నుంచి వచ్చిన నటులు మైపూరి భైరవుని తిరణాళ్లలో ప్రదర్శించి నలుపది దూర సముద్ర అటులది దూర సముద్రము దిటులది వర్కల్లు కలిసి వినుకొండ మహాపుట భేదన మీ త్రిదయమునిత గుర్తున బ్రహ్మ రసికుల కెల్లను. ఈ వీధి వస్తు సారాంశం. కాసల్నాటి మాధవుడి కుమారుడు మీసాలయ్య మేనరుడు గోవింద మంచన ధర్మ ఊరుగంటులో తన ప్రియరాలు కామంజలి అనే పునరుద్భవతో ఉంటూ పనిబడి వరదేశం వెళ్ళి తన నర్మసఖుడు చిట్టిబ భట్టి శెట్టితో తిరిగి ఓరుగల్లు చేస్తా. చిట్టిబశెట్టి మంచన ఒకనాటి వేకువజామని ఏకశిలానగరం వెలిపాళం మీదుగా ప్రవేశించి నగర వీధుల్లో వింత విశేషాలు చూసి వినోదించి రాత్రి కామంజలి ఇల్లు చేరి నిండు చంద్రుని అంజలి ఘటించి కామోత్సవానికి పూనుకో. నగర వీధుల్లో కనపడిన వివిధ విషయాలు ప్రవక్త సక్తంగా కిట్టిబశెట్టి వివరించి ఈనాటి తెలంగాణ ప్రజల ఆనాటి జీవితం ముఖ్యంగా ఏకశిలా నగర వైభవం నాగరికత ఈ వీధి నాటకంలో చెప్పడు. ఆ నగరంలోని కింది తరగతుల వారి ఆచార వ్యవహారాలు కర్ణాటి సామరి భామ కర్ణాటక కరణకాం కనుమ అవ్వలి కరణకాం గానుల కందే గానుల గాసు గానుగల కన్నన్ బాపుటూరు అక్కు జక్కుల పురంధ్రి మన్నకు వివిధ స్త్రీ కుల స్త్రీ వేషభాషలు ఓరుగల్ల కోట పైన గడియారు పూట పూటింట భోజనం పాములాట పుట్టేళ్ళాట కోలాట కోలాటం బంతులాట దొమ్మలాట ఇది ఇది అని ప్రజాస్వామ్యంలో జీవితమంతా నవరత్నాల రాశిగా పోశాడు శ్రీనాథ్. దీని రచనాకాలం ప్రబంధాల ప్రారంభం. అభిజ్ఞాన శాకుంతలం నాటకాన్ని కాళిదాసు ఏమనుకుంటాడనే భయం కించిత్ అయినా లేని పిల్లల మరి పినవీరభద్రుడు ప్రబంధంలో పిండి కొట్టిన కాదు. అందువల్ల ఈ వీధి తెలుగుదేశంలో శ్రీనాథుడు రూపక లక్షణాలు అనుకరించడం కంటే ప్రబంధపు పోకడిలే పోయాడు అలా.
ఇక రూపకం చూసినా చదివినా కలిగే పర్యవసానం అనే ప్రశ్న. దీనికి కారణం కేవలం కాముక చిత్తవృత్తితో కామోద్దీపన దృష్టితో జరగటమే. సంఘంలో కుళ్ళు కడిగేయడానికి ప్రయత్నించగా ఆనాటి మృచ్ఛకటికం దానిలోని శకారుడు వసంతసేను జీర్ణించుకున్న నేటి కన్యాశుల్కం వంటి నాటకాల్లో క్రీడాభిరామం వెలవెలపోయిందా? మానవల్లి రామకృష్ణ కవి గారి ఒక తరం కింద ఈ చతురకృతి సమసిపోకూడదను అభిమానముచే ఆవిష్కరించి విపుల పీఠికతో ప్రచురించిన కీర్తిశేషులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారి తెలుగు జాతి అప్పు పడి ఉంది, రుణం అనుకుంటారు. దీంతో ఈ 17 ఎపిసోడ్లతో సాహిత్య విశారద శ్రీ తిరుమల రామచంద్ర గారి సాహితీ సుగతుని స్వాగతం పూర్తి చేసాం. మిగతాది ఇంకే ఇంకో కొత్త దాన్ని తీసుకో.